Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి రాజీనామాతో రాపాక రాజకీయం ముగిసినట్లేనా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన బోణి కొట్టింది. ఆ ఎన్నికలలో రాజోలు నుంచి గెలిచారు rapaka varaprasad. కానీ కొద్ది రోజులకే ఆయన జగన్మోహన్ రెడ్డికి జై కొట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అటు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కానీ ఆయనకు కూటమి పార్టీలో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ రావడం లేదు. దానికి జనసేన అభ్యంతరాలు వ్యక్తం చేయడమే కారణం. అయితే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కానీ జనసేన నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో దానికి బ్రేక్ పడినట్లు సమాచారం. వాస్తవానికి జనసేనలో ఉండి ఉంటే rapaka varaprasad మంత్రి అయి ఉండేవారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలవడంతో రాజోలు నియోజకవర్గం జనసేనకు కేటాయించి ఉండేవారు. కేటాయించారు కూడా. ఒకవేళ ఆయన జనసేన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ పోటీ చేసి ఉంటే భారీ మెజారిటీతో గెలిచి ఉండేవారు. తప్పకుండా ఎస్సీ కోటాలో ఆయనకు మంత్రి పదవి దక్కి ఉండేది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అనవసరంగా చేతులు కాల్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి సైతం చివరి నిమిషంలో రాజోలు అసెంబ్లీ టికెట్ వేరే నేతకిచ్చారు. అమలాపురం పార్లమెంట్ స్థానానికి మార్చారు రాపాకను. ఆ ఎన్నికలలో దారుణంగా ఓడిపోయేసరికి అసలు తత్వం బోధపడింది. అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరానని భావించిన వరప్రసాద్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీలో చేరాలని భావిస్తున్నారు రాపాక వరప్రసాద్. జనసేనలో ఛాన్స్ లేకపోవడంతో టీడీపీ బెటర్ అన్న ఆలోచనకు వచ్చారు. ప్రస్తుతం రాజోలులో టీడీపీకి నాయకత్వం లేదు. ఇన్ఛార్జిగా ఉన్న gollapalli surya rao ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. రాజోలు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే gollapalli surya rao బయటికి వెళ్లిపోవడంతో తెలుగుదేశం పార్టీకి నాయకత్వం అవసరం. ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు rapaka varaprasad టీడీపీలోకి వచ్చేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ జనసేన అడ్డంకిగా మారింది. జనసేన అభ్యంతరాలతో ఆ ప్రయత్నాలకు బ్రేక్ పడింది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా టీడీపీ నేతలతో తిరుగుతున్నారు rapaka varaprasad. మంత్రి నిమ్మల రామానాయుడు, యనమల రామకృష్ణుడు, చినరాజప్ప, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు తదితరులతో కలిసి టీడీపీలో చేరేలా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అయితే కూటమి పార్టీలో ఎవరు చేరాలన్నా మిగతా పార్టీల గ్రీన్ సిగ్నల్ తప్పనిసరి. దీంతో రాపాక టీడీపీలో చేరాలంటే జనసేన గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది.